భారత సైన్యానికి చిప్ ఆధారిత 4G mobile బేస్ను బెంగళూరుకు చెందిన ఏ సంస్థ అందించింది? ఆన్సర్ సిగ్నల్ట్రాన్. ఇంగ్లీష్ ఛానల్ని ఈదిన మొదటి భారతీయ మాతృమూర్తి ఎవరు? ఆన్సర్ తన్వి చవాన్ దేవారే. ప్రపంచంలోనే మొదటిసారిగా సిఎన్జి బైక్ని మార్కెట్లోకి విడుదల చేసిన సంస్థ ఏది? Answer Bajaj Motors. CNG compressed natural గ్యాస్లో ఎక్కువ మోతాదులో ఉండే రసాయనం? Answer methane. కేంద్ర ప్రత్యక్ష పన్నుల board CBDT, Central Board of Direct Taxes చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ రవి అగర్వాల్. భారత 30వ ఆర్మీ చీఫ్గా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ ఉపేంద్ర ద్వివేది. ఇటీవల జరిగిన ఇంగ్లాండ్ అధ్యక్ష ఎన్నికల్లో ఎవరు గెలిచారు మరియు అతను ఏ పార్టీకి చెందినవాడు? Keir Starmer, Labour Party. Shanghai సహకార సంస్థ 24వ వార్షిక సదస్సు ఎక్కడ జరిగింది? ఆస్తానా, కజకిస్తాన్. జాతీయ అంతరిక్ష దినోత్సవాన్ని ఏ తేదీన జరుపుకుంటారు? ఆన్సర్ ఆగస్టు 23. ఒడిస్సాలోని శ్రీ పూరి జగన్నాథుని రత్న భండాగారం తెరుచుటకు నియమించిన committee? Answer Justice Vishwanath Rath committee. ఇటీవల కేరళలో కలుషిత నీటి ద్వారా వచ్చిన అరుదైన వ్యాధి పేరు ఏమిటి? ఆన్సర్ మెదడును తినే అమీబా. అత్యంత ప్రమాదకర వ్యాధి అయిన హెచ్ఐవి వ్యాధికి చికిత్సలో భాగంగా శాస్త్రవేత్తలు కనుగొన్న మందు పేరు ఏమిటి? ఆన్సర్ లెనాకాపవిర్. ఇటీవల మోదీ రష్యా పర్యటనలో భాగంగా ఈ క్రింది రష్యా అత్యున్నత పురస్కారం మోదీకి లభించింది. Answer Order of Saint Andrew the Apostle. ఇటీవల జరిగిన ఇరాన్ అధ్యక్ష ఎన్నికల్లో ఎవరు గెలిచారు? ఆన్సర్ మసౌద్ పిజెష్కియాన్. హైదరాబాద్కి చెందిన నేషనల్ జియో ఫిజికల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రాంతంలో నికెల్ నిల్వలు అధికంగా ఉన్నాయని తెలిపింది? ఆన్సర్ కడప బెసిన్. డిఆర్డిఓ మరియు ఎల్ఎన్టీ సంస్థలు కలిసి తయారు చేసిన తేలికపాటి యుద్ధ ట్యాంక్ పేరు? ఆన్సర్ జోరావర్. ఐరోపా సమాఖ్యకు చెందిన వాతావరణ సంస్థ కోపర్నికస్ క్లైమేట్ చేంజ్ సర్వీస్ అత్యంత వేడి నెలగా ఏ నెలను పేర్కొంది? Answer June. Supreme court చరిత్రలోనే మొదటిసారిగా మణిపూర్కి చెందిన ఈ క్రింది వ్యక్తి సుప్రీంకోర్టు న్యాయమూర్తి పదవిని చేపట్టారు. Answer Justice N Koteshwar Singh.
Telangana DGP, deputy general of పోలీస్గా ఎవరు నియమితులయ్యారు? Answer Jitender. Team India cricket కొత్త హెడ్ కోచ్గా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ గౌతమ్ గంభీర్. ఇటీవల సుప్రీంకోర్టు మహిళల విడాకుల భరణానికి సంబంధించి క్రిమినల్ ప్రొసీజర్ కోడ్లోని ఈ క్రింది సెక్షన్ ప్రకారం ముస్లిం మహిళలు కూడా భరణానికి అర్హులే అని తీర్పునిచ్చింది. సెక్షన్ 125. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారిగా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ వివేక్ యాదవ్. ఈ క్రింది ఏ రోజున రాజ్యాంగ హత్యా దినంగా జరుపుకోవాలని బీజేపీ అధికారంలోని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది? ఆన్సర్ జూన్ 25. నేపాల్ నూతన ప్రధానిగా ఎవరు ఎన్నికయ్యారు? ఆన్సర్ కేపీ ఓలీ. ప్రపంచంలోనే తొలిసారిగా హైడ్రోజన్తో నడిచే ప్రయాణికుల నౌక పేరు ఏమిటి? Answer MV sea change. భారత ప్రభుత్వం సముద్రయాన్ మిషన్లో భాగంగా తయారు చేసిన మానవ సహిత సబ్మెర్సిబుల్ వాహనం పేరు? Answer Matsya 6000. Wimbledon men singles 2024 విజేత ఎవరు? Answer Alcaraz. Wimbledon women's singles 2024 విజేత ఎవరు? Answer Krejcikova. Copa America cup 2024 విజేత ఏ దేశం? Answer Argentina. Euro cup 2024 విజేతగా ఏ దేశం నిలిచింది? Answer Spain. ఒకే రోజు 11 లక్షలకు పైగా మొక్కలను నాటి ఈ క్రింది నగరం గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్స్ను సొంతం చేసుకుంది. ఆన్సర్ ఇండోర్. కేంద్ర విద్యాశాఖ మరియు యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ కలిసి 22,000 పుస్తకాలను మన భారతీయ భాషల్లోకి అనువదించే విధంగా ఒక ప్రాజెక్టును చేపట్టాయి. ఈ ప్రాజెక్ట్ పేరు? ఆన్సర్ అస్మిత. 2024-25 ఆర్థిక సంవత్సరానికి గాను అంతర్జాతీయ ద్రవ్యనిధి IMF విడుదల చేసిన భారతదేశ వృద్ధి అంచనా శాతం? ఆన్సర్ 7%. 2024-25 ఆర్థిక సంవత్సరానికి గాను రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా విడుదల చేసిన భారతదేశ వృద్ధి అంచనా శాతం? ఆన్సర్ 7.2%. జాతీయ వైరాలజీ సంస్థ, నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ వైరాలజీ ఎక్కడ ఉంది? పూణే.
గర్భిణీలు మరియు పిల్లల టీకాల పంపిణీ కోసం ఈ క్రింది యాప్ను తొందరలోనే కేంద్ర ప్రభుత్వం ప్రారంభించబోతుంది. Answer UWIN. రైళ్లలో మరియు రైల్వే స్టేషన్లలో తప్పిపోయిన చిన్నపిల్లల కోసం ఏర్పాటు చేసిన ఆపరేషన్ పేరేమిటి? ఆన్సర్ నన్హే ఫరిష్తే. యూరోపియన్ యూనియన్ కార్యనిర్వాహక కమిషన్ అధ్యక్షురాలిగా ఎవరు ఎన్నికయ్యారు? Answer Ursula von der Leyen. Melbourne వేదికగా జరిగిన the Indian Film Festival of మెల్బోర్న్లో Indian Art and Culture Ambassador అవార్డును అందుకున్న ఈ ప్రముఖ నటుడు? ఆన్సర్ రామ్ చరణ్. ప్రజలను విపత్తుల నుంచి రక్షించేందుకు గాను మరియు ప్రభుత్వ ఆస్తుల రక్షణ కొరకు తెలంగాణ రాష్ట్రంలో తీసుకువచ్చిన నూతన స్వతంత్ర వ్యవస్థ పేరు? ఆన్సర్ హైడ్రా. హైడ్రా పూర్తి పేరు? Answer Hyderabad Disaster Response and Asset Protection Agency. HYDRAA, Hyderabad Disaster Response and Asset Protection ఏజెన్సీకు చైర్మన్గా ఎవరు బాధ్యత వహిస్తారు? ఆన్సర్ ముఖ్యమంత్రి. ఇటీవల మైక్రోసాఫ్ట్ విండోస్లో వచ్చిన సాంకేతిక సమస్య ఏమిటి? Answer crowd strike. Drugs సరఫరా అడ్డుకట్టకు మరియు ఫిర్యాదుల స్వీకరణకు కేంద్ర హోం మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేసిన వెబ్సైట్ పేరు? Answer Manas. Full form of Manas? Answer Mental Health and Normalcy Augmentation System. Drugs సరఫరా అడ్డుకట్టకు మరియు ఫిర్యాదుల స్వీకరణకు కేంద్ర హోం మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేసిన టోల్ ఫ్రీ నెంబర్ ఏమిటి? ఆన్సర్ 1933. దాదాపు 350 సంవత్సరాల తర్వాత మరాఠా యోధుడు ఛత్రపతి శివాజీ వాడిన రహస్య ఆయుధం వాగ్నక్ను లండన్ నుండి ఇండియాకి తీసుకువచ్చారు. ఈ వాగ్నక్ అనగా? ఆన్సర్ పులి పంజా. మరాఠా యోధుడు ఛత్రపతి శివాజీ వాగ్నక్ను ఉపయోగించి ఈ క్రింది బీజాపూర్ సేనాధిపతిని అంతమొందించాడు. ఆన్సర్ అఫ్జల్ ఖాన్. కేంద్ర ఆర్థిక సర్వే 2024లో తెలంగాణలో ఈ క్రింది జిల్లాలో అమలవుతున్న స్టీల్ బ్యాంక్ విధానాన్ని కొనియాడారు. ఆన్సర్ సిద్దిపేట. కేంద్ర ఆర్థిక సర్వే 2024 నివేదిక ప్రకారం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల ఏర్పాటులో మొదటి స్థానంలో ఉన్న రాష్ట్రం ఏది? ఆన్సర్ మహారాష్ట్ర. కేంద్ర ఆర్థిక సర్వే 2024 నివేదిక ప్రకారం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల ఏర్పాటులో తెలంగాణ రాష్ట్రం ఎన్నవ స్థానంలో ఉంది? ఆన్సర్ 3.
2050వ సంవత్సరం నాటికి భారతదేశంలో వృద్ధుల సంఖ్య ఎంతవరకు చేరవచ్చని ఐక్యరాజ్య సమితి జనాభా కార్యకలాపాల నిధి UNFPA పేర్కొంది? ఆన్సర్ 346 మిలియన్లు. కేరళ ప్రభుత్వం ప్రారంభించిన ఉమెన్ చాందీ తొలి పురస్కారం ఎవరికి లభించింది? ఆన్సర్ రాహుల్ గాంధీ. తెలంగాణలోని శ్రీ కృష్ణదేవరాయ తెలుగు భాషా నిలయం ప్రదానం చేసే మహాకవి దాశరథి కృష్ణమాచార్య సాహితీ పురస్కారం 2024 సంవత్సరానికి గాను ఎవరికి లభించింది? ఆన్సర్ అందెశ్రీ. తెలంగాణ సారస్వత పరిషత్తు ప్రదానం చేసే డాక్టర్ సి నారాయణ రెడ్డి పురస్కారం 2024 సంవత్సరానికి గాను ఎవరికి లభించింది? ఆన్సర్ యాకూబ్. అమెరికాలోని విఖ్యాత జాన్ హాప్కిన్స్ విశ్వవిద్యాలయానికి చెందిన ప్రతిష్టాత్మక కెప్టెన్స్ చైర్ పురస్కారం 2024 సంవత్సరానికి గాను ఎవరికి లభించింది? ఆన్సర్ డి నాగేశ్వర్ రెడ్డి. ఒలింపిక్ ఉద్యమానికి చేసిన సేవలకు గాను అంతర్జాతీయ ఒలింపిక్ సంఘం IOC Olympic order అవార్డును ఈ క్రింది వారికి ప్రదానం చేసింది. ఆన్సర్ అభినవ్ బింద్రా. ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలోని ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్ నివేదిక 2024 ప్రకారం ప్రపంచవ్యాప్తంగా అటవీ భూములు వృద్ధి చెందిన దేశాల లిస్టులో మొదటి స్థానంలో ఉన్న దేశం? ఆన్సర్ చైనా. ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలోని ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్ నివేదిక 2024 ప్రకారం ప్రపంచవ్యాప్తంగా అటవీ భూములు వృద్ధి చెందిన దేశాల లిస్టులో ఇండియా ఎన్నవ స్థానంలో ఉంది? ఆన్సర్ 3. ఇటీవల రాష్ట్రపతి భవన్లోని దర్బార్ హాల్కు మార్చిన పేరు? ఆన్సర్ గణతంత్ర మండపం. రాష్ట్రపతి భవన్లోని ప్రసిద్ధ మొఘల్ గార్డెన్స్కు గల మరో పేరు? ఆన్సర్ అమృత ఉద్యానవనం. భారత సైన్యం జమ్మూ కాశ్మీర్లోని 55 మంది ఉగ్రవాదులను అంతమొందించడమే లక్ష్యంగా చేపట్టిన ఆపరేషన్ పేరు? ఆపరేషన్ సర్ప్ వినాష్ 2.0. భారత్లో జరుగుతున్న యునెస్కో ప్రపంచ వారసత్వ కమిటీ 46వ సమావేశాల్లో ఈ క్రింది ప్రదేశానికి ప్రపంచ వారసత్వ స్థలాల జాబితాలో చోటు కలిగింది. అస్సాంలోని సమాధులు. వీటినే మొయిదం అని కూడా పిలుస్తారు. ఐరోపా సమాఖ్యకు చెందిన కోపర్నికస్ క్లైమేట్ చేంజ్ సర్వీస్ సంస్థ అత్యంత వేడి రోజుగా ఈ క్రింది రోజును పేర్కొంది. 22 జూలై. చోరీ అయినా లేదా పోగొట్టుకున్న ఫోన్ల రికవరీలో తెలంగాణ రాష్ట్రం దేశంలో ఎన్నవ స్థానంలో నిలిచింది? ఆన్సర్ 2వ స్థానం.
మన్ కీ బాత్ కార్యక్రమంలో ప్రధాని మోదీ నల్లమల్ల అడవిలో నివసించే చెంచు తెగ ప్రజలను ఈ విధంగా కొనియాడారు. Answer tiger trackers. పశ్చిమ గోదావరి జిల్లాలోని నర్సాపురం మండలం రుస్తుంబాదలోని లేసు పార్కుకు ఈ క్రింది గుర్తింపు లభించింది. Answer geographical identification. దీన్నే GI tag అని కూడా అంటారు. తెలంగాణ నూతన గవర్నర్గా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ జిష్ణుదేవ్ వర్మ. స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేవారి కోసం స్టాక్ మార్కెట్ నియంత్రణ సంస్థ అయిన సెబీ తీసుకువచ్చిన AI platform పేరు? ఆన్సర్ సేవ. అంతర్జాతీయ పులుల దినోత్సవాన్ని ఏ తేదీన జరుపుకుంటారు? ఆన్సర్ జూలై 29. 2023వ సంవత్సరం నాటికి మన దేశంలో పులుల సంఖ్య? ఆన్సర్ 3682. సంఖ్యాపరంగా మన దేశంలో పులుల సంఖ్య ఎక్కువగా గల రాష్ట్రం? ఆన్సర్ మధ్యప్రదేశ్. ప్యారిస్ ఒలింపిక్స్లో ఇండియా తరపున పతకం సాధించిన తొలి అథ్లెట్ ఎవరు? ఆన్సర్ మను బాకర్. ఒకే ఒలింపిక్స్లో 2 పతకాలు సాధించిన తొలి భారత అథ్లెట్ ఎవరు? ఆన్సర్ మను బాకర్. మహిళల ఆసియా కప్ 2024 విజేత ఎవరు? ఆన్సర్ శ్రీలంక.